రామ్మూర్తిని, మంగళను, బాగి పిల్లల్ని తీవ్రవాదులు చుట్టుముట్టి గన్స్తో బెదిరిస్తూ ఉంటారు. వాళ్ళని కాపాడడం కోసం అని చెప్పి అమర్ తన టీంతో కలిసి ఇంటికి వస్తూ ఉంటే అమర్ని చూసిన ఆ తీవ్రవాదులు అమర్ మీదకు బాంబ్స్ విసురుతూ ఉంటారు. అయినప్పటికీ అమర్ లోపలికి వచ్చి ఆ తీవ్రవాదులందరినీ కూడా అమర్ చిత్తకొట్టి బాగి వాళ్ళను కాపాడుతూ ఉంటాడు. ఇక ఇంతలో ఆ తీవ్రవాదులందరూ కూడా అమర్ని చుట్టుముట్టి గట్టిగా పట్టుకుంటారు. అయినప్పటికీ అమర్ వాళ్ళ నుండి విడిపించుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటాడు. మరొక తీవ్రవాది గన్తో అమర్ని షూట్ చేయబోతూ ఉంటే అప్పుడే అంజు అమర్కి అడ్డుగా వస్తుంది. దాంతో ఆ బుల్లెట్ అంజుకి తగులుతుంది. ఇక అక్కడికక్కడే అంజు కుప్పకూలిపోవడంతో బాగి పిల్లలు, అమర్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆ తర్వాత అమర్ వాళ్ళ టీం ఆ ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే ఆ బిల్డింగ్లో నుండి ఎవరినో ఒక మూటలో చుట్టి కిందకు విసిరేస్తారు. ఆ మూటలో నుండి రక్తం కారుతూ ఉంటుంది. మరి ఇంతకీ ఆ మూటలో ఉంది అంజు అయి ఉంటుందా? ప్రమాదంలో అంజుకి ఏమైనా జరిగి ఉంటుందా? లేదంటే అమర్, బాగి ఇద్దరు అంజుని ఏ విధంగా కాపాడుకుంటారో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.